మనకు కర్నె అరవింద్ గారు కూడా జాయిన్ అయ్యారు, బీఆర్ఎస్ అధికార ప్రతినిధి. అరవింద్ గారు నమస్తే అండి. అరవింద్ గారు నమస్తే అండి.
నమస్తే సార్.
అరవింద్ గారు, అసలు ఏ పార్టీకి ఏ పార్టీ, నమస్తే అండి, అసలు ఏ పార్టీకి ఏ పార్టీ బీ టీం అండి?
సార్ నమస్తే సార్. ముందుగా మీకు ప్యానెల్లో ఉన్నటువంటి వాళ్ళకు నమస్కారాలు సార్. నమస్తే. ఎవరికి ఎవరు బీ టీంలు సార్? ఈ రాష్ట్రంలో వాళ్ళు ఆడలేక మధ్యలో ఓడినట్లు ఇవాళ బీజేపీ పార్టీకి brsparty బీ టీం అని ఇవన్నీ మాట్లాడితే జనాలు ఎక్కడ కూడా నమ్మేటువంటి పరిస్థితులు లేదు సార్. తెలంగాణ ఏం ఎడ్డి తెలంగాణ కాదు, తెలంగాణ ఏం గుడ్డి తెలంగాణ కాదు. వీరోచిత పోరాటం చేసినటువంటి వీరులంగా అన్నటువంటి గడ్డ ఈ గడ్డ. ఈ గడ్డకు చాలా చైతన్యం ఉంటుంది సార్. ఈ ఎట్లా పడితే అట్లా ఇవాళ ఎన్నికల టూరిస్టులు వీళ్ళందరూ కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీలో 3 కమాండ్లు అయిపోయినాయి సార్. దురదృష్టమా అదృష్టమా మరి నాకు తెలియదు కానీ ఇవాళ కాంగ్రెస్ పార్టీలో లో కమాండ్ ఏమో హైదరాబాద్ లో ఉంటది, ఇప్పుడు న్యూ కమాండ్ ఏమో బెంగళూరులో ఉన్నది, హై కమాండ్ ఢిల్లీలో ఉంటది. ఇక బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి నాయకులందరూ కూడా వేరే రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి వాళ్ళే, వాళ్ళు కూడా ఎన్నికల టూరిస్టులాగా ఇవాళ వాటిని పరిమితం చేస్తూ మాట్లాడుతున్నటువంటి మాటలు ఎవ్వరు కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలో చెల్లవు సార్. ఎందుకు కూడా చెల్లవు అని అనే మాట నేను చెప్తా ఉన్నాను అంటే, అవ్వల్ దర్జాగా అందుతున్నటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలే మాకు శ్రీరామ రక్ష సార్. ఇవాళ 10 సంవత్సరాల ప్రగతి ఈ 9.5 సంవత్సరాల నుంచి రాయేంది రత్నమేంది అనేటువంటి విషయాన్ని ఇవాళ తెలంగాణ గ్రామీణ ప్రాంతాల లోపల ఇవాళ క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి నియోజకవర్గాల స్థాయిలో, ఇవాళ మండలాల స్థాయిలో, బూతుల స్థాయిలో మేము మీటింగ్లు పెట్టుకునేటువంటి క్రమంలో ఇవాళ అద్భుతమైనటువంటి స్పందన మాకు వస్తున్నటువంటి నేపథ్యం ఉన్నది. రాష్ట్రంలో నేను అనేటువంటి మాట ఏంది అని అంటే, రాష్ట్రంలో నేను మా నియోజకవర్గమైనటువంటి ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలో అసలు ఎంత గొప్ప అభివృద్ధి అని అంటే, ఇవాళ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తీసుకొచ్చినటువంటి 6 గ్యారంటీలు అని మాట్లాడుతున్నటువంటి క్రమంలో మా ఇబ్రహీంపట్నంలో ఇవాళ అడిగినటువంటి నేపథ్యం ఉన్నది. ఆ నాయకులని ప్రశ్నించినటువంటి అవసరం ఉన్నది. మీరు దాదాపుగా 12 సార్లు ఈ రాష్ట్రాన్ని, దాదాపుగా 12 సార్లు ఈ రాష్ట్రాన్ని ఏలినటువంటి వీళ్ళు మీరు గయ్యాల ఏం చేసిండ్రు? మీరు అధికారంలో ఉన్నప్పుడు గడ్డి వీకినరా లేకుంటే గుడ్డు గుర్రాల పండ్లు వీకినరా అని చెప్పి ఇవాళ క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి ఇబ్రహీంపట్నంలో ఉన్నటువంటి జనానికం ఆ నాయకులను అడిగితే వాళ్ళు తిరిగి వెళ్ళిపోయినటువంటి సందర్భం ఉన్నది.
రైట్ అరవింద్ గారు, ఒక్క నిమిషం వస్తా మీ దగ్గరికి.
ఇవాళ
కృష్ణతేజ గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం వస్తా.
సార్ దయచేసి.
అరవింద్ గారు మీ దగ్గరకు వస్తా.
చెప్తా సురేష్ గారు, చెప్తా సురేష్.